హాయ్ అండి, నమస్తే. నిన్నటి వీడియోలో చెప్పాను కదా ఇక్కడ flower show ఒకటి అవుతుంది, అది నెక్స్ట్ వీడియోలో పెడతానని చెప్పేసి. ఇదేనండి, అంటే మైసూర్ ప్యాలెస్లోనే ఇది flower show అని పెట్టారు. కాకపోతే ఎప్పుడు పెట్టారు, ఎన్ని రోజులు ఉంటుంది అని అయితే నాకు తెలియదు, కానీ అక్కడైతే flower show twenty twenty three అని అయితే ఉంది. మేబీ వన్ మంత్కి అలా పెట్టి ఉండొచ్చు. ఇక్కడ కూడా ఫుల్ క్రౌడీగా ఉంది. మా ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లవర్ కూడా ఇక్కడ ఉందన్నమాట. అంటే నర్సరీలో కూడా చూడలేని ఫ్లవర్స్ అయితే, లైక్ మనకి చిన్నప్పుడు ఉండేవి కదా కోడిజుత్తి పువ్వులని, సీతా పు ఇంకా సీతాదేవి జడగంటలు, ఇంకా రకరకాల పువ్వుల పేర్లు అయితే చెప్పేవారు కదా, ఏ ఈవినింగ్ పూసే పువ్వులు కానీ ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఆ పువ్వులు ఇంకా ఎన్ని రకాల పువ్వులు పెట్టారో ఇంకా ప్రతిదీ కూడా నేను చెప్పలేకపోయినా మీకైతే చూపించాను చాలా వరకు అయితే. ఆ ఫ్లవర్స్తో డెకరేషన్ అయ్యి భలే చేశారు. ఇక్కడ చూసారా పికాక్ లాగా పెట్టేసి, ఇంకా ఫోటో దిగే మూడైతే లేదు అప్పుడు, కానీ తర్వాత ఫొటోస్ అవి చూసుకుంటే భలే అనిపించింది. అన్నీ తిరిగేసరికి ఫుల్గా బాగా టైర్డ్ అయిపోయేసరికి ఫోటోలు దిగడానికి కూడా ఇబ్బంది అనిపించింది. కానీ తర్వాత చూసుకుంటే మాత్రం మంచి జ్ఞాపకాలు మనకు అవి. చక్కగా ఫోటోలు అవి చూసుకొని ఉంటే అప్పుడు వెళ్ళాం కదా ఫోటోలు అన్నీ చెప్పేసి. అసలు ఎలా చేశారో ఈ ఫ్లవర్స్తోని డిజైనింగ్గా ఎంత బాగా అనిపించిందో చూడడానికి కూడా. అది ఈ flower show మళ్ళీ ఈ లైటింగ్తో ఇంకా భలే ఎలివేట్ అవుతుంది. ఇక్కడ చూసారా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మీరు చిన్నప్పుడు ఎప్పుడో చూసిన ఫ్లవర్స్ లా కూడా అనిపించవచ్చు. ఇప్పుడు చాలామంది ఇలాంటివి వేయట్లేదు కదా. ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయో, ప్రతి ఫ్లవర్ ఉంది అసలు. అసలు నర్సరీలో కూడా నాకు తెలిసి ఇన్ని ఫ్లవర్స్ అయితే ఉండవేమో. ఇక్కడ డెకరేట్ చేసింది కూడా ప్రతిదీ ఫ్లవర్, చామంతి పూలు, చామంతి పూల్లో కూడా ఇన్ని మరీ ఇన్ని రకాలు ఉంటాయా అనిపించింది. అంటే ట్వంటీ కంటే ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో, నేనైతే కౌంట్ చేయలేదు. కానీ చాలా ఎన్ని కలర్స్, అందులో కూడా variety different different type of varieties అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి పెద్ద పెద్ద చామంతులు, చిన్న చామంతులు చాలానే ఉన్నాయి. ఇంకా ప్యాలెస్ లాగా ఒకటి, ఇంకా ఇంకా యానిమల్స్, బర్డ్స్, ఇలాగ రకరకాల థీమ్స్ అయితే తీసుకొచ్చారు flower show లాగా. నైట్ టైం చూడడం వల్ల ఇంకా చాలా బాగుంది. అంటే ఎవరైనా మైసూరు వెళ్ళాలనుకుంటే ఒకవేళ చక్కగా ఇది ఈ వీడియో కూడా మీకు యూజ్ అవుతుంది. దట్టు ఎవరైనా చూడకపోతే చక్కగా ఇలా చూడొచ్చు కదా, చూడడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే వీడియో తీ తీసానండి. చూసారా ఇక్కడది శివలింగం భలే భలే ఉంది కదా. ఇంకా అందరు ఇక్కడ ఎక్కడా కూడా ఇంకా కాంప్రమైజ్ అవ్వడానికి లేదు. ఫోటో ఎక్కడైనా ఏదో ఒక ఎంత తోసేసినా సరే ఎక్కడో చిన్న ఫోటో ఉన్నా క్యాప్చర్ చేసుకుందాం అని ప్రతి ఒక్కరు చూస్తున్నారు అసలు. చూసారా ఇది కూడా వెన్న పడుతున్నట్టు కుండలోంచి అది ఉంది. అదైతే యాక్చువల్గా వైట్ లా ఉంది, ఫ్లవర్స్ వైట్ ఫ్లవర్స్ ఏవో పెట్టారు, కానీ ఇప్పుడు కెమెరాలో చూస్తుంటే గ్రీన్ లా కనిపిస్తుంది. ఇంకా క్రిస్మస్ ట్రీ కూడా పెట్టారు, మరి అది లైవ్ ట్రీ ఏమో తెలియదు కానీ ఇంకా ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ పెట్టారు కదా, కొన్ని మొక్కలు కూడా పెట్టారు. ఫ్లవర్ మొక్కలు అవి చుట్టూ పెట్టేసి అలా ఉన్నాయి. అవి మనకి నర్సరీలో బ్లాక్వి చిన్న డొక్కులతో వస్తాయి కదా, అలాంటివి ఉన్నాయన్నమాట. సౌ సైడ్న అలాగా బా భలే ఉన్నాయి ఈ మొక్కలు, పట్టుకెళ్ళిపోదాం అని చెప్పేసి అది తీసుకెళ్ళిపోదామా అని నాకైతే అనిపించింది. ఓపెన్గా చెప్తున్నాను కానీ అంటే మొక్కలు దొంగతనం చేద్దాం అన్నట్టు అనిపించింది. కానీ అక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉందన్నమాట. ఎక్కడికక్కడే వాళ్ళు క్యాప్లు పెట్టేసుకొని ఉన్నారు, అసలు టచ్ కూడా చేయనివ్వట్లేదు ఫ్లవర్స్ని. ప్రతిదీ ఇక్కడ చూసారా, విలేజ్ థీమ్ అది తీసుకొచ్చారు. ఇది బాగుంది, మట్టిలో చక్కగాన ఇలా పెట్టేసి. ఇంకా ఇక్కడ ఏదో డాక్టర్ రాజ్ కుమార్ ఏదో ఫోటోగ్రఫీ ఏదో ఉంది. కొన్ని అయితే కన్నడలో రాసున్నాయి, మనకి అర్థం కాదు కదా. ఇది చూడండి ఎంత బాగుందో, చక్కగా బుట్ట పెట్టుకొని వెళ్తున్నట్టు. ఇదేమో జట్కా బండ టక్కా బండ ఏదో అంటారు కదా. మెయిన్ ప్యాలెస్లోనే ఏంటంటే మనకి ప్యాలెస్ బయటన ఇలాంటి బండ్లే తిరుగుతున్నాయండి. అవి ఒక రౌండ్ వేయడానికి థౌజండ్ రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. అబ్బా సరదాగా ఉంది, ఎక్కుదాం బండి అని చెప్పేసి మేము బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళని అడిగాము, ఎంత అని చెప్పేస్తే వాళ్ళేమో థౌజండ్ అని చెప్పేసి అన్నారు. అది ఎంత ఉంటుంది అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేకపోతే ఫైవ్ అంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టచ్చు అని చెప్పారు. చుట్టూ అంటే ప్యాలెస్ చుట్టూ ఒక రౌండ్ వేయడం అన్నమాట, సరదాగా ఎక్కాలంటే ఎక్కడానికి అన్నట్టుగాన. మరీ సరదాకి వెయ్యి రూపాయలు ఎందుకులే అనిపించింది మాకైతే, ఇంకెందుకని చెప్పేసి మేమైతే ఎక్కలేదు. కానీ ఎన్ని ఉన్నాయి అసలు, అంటే టూరిజం స్పాట్ కదా, ఇంకా ఇలా చాలా ఉన్నాయన్నమాట చక్కగా తిరగడానికి. కానీ అదిని ఇక్కడ రాజుగారట ఈయన, పేరు ఏదో ఉంది, పేరు మర్చిపోయాను, ఇక్కడ పేరు కూడా పెట్టారు. ఆయన టూ థౌజండ్ థర్టీన్ వరకు ఇక్కడ ప్యాలెస్ రాజట, తర్వాత ఆయన కాలం చేశారు. ఇక్కడ ఇంకా ఇక్కడ వాళ్ళు ఇక్కడ రాణీలు కానీ వీళ్ళ పేర్లు ఏవో ఉన్నాయి కానీ ఆ పేర్లు మన నాకు అంత గుర్తులేదు. కానీ ఇవి కానీ ఆ ఫ్లవర్స్ చూడండి ఇక్కడ ప్రతిదీ కూడా. ఇంకా ఇది ఒక ఫోటో గ్యాలరీ లాగా ఒకటి డెకరేట్ చేసి పెట్టారన్నమాట. అంటే మన గాంధీజీ, నెహ్రూజీ, ఇంకా ఇందిరాగాంధీ ఇలాగా వీళ్ళే పెట్టేశారు.
A huge plate breakfast, but warned him.
అసలు ఎంత ఐడియా ఎలాగొచ్చింది, ఇలా ఎలా చేశారు, ఎంత బాగుందో చూడడానికి.
Then suddenly there was a huge
ఇక్కడ చూసారా, ఇంకా బ్యాక్ సైడ్ మీకు లవ్ సింబల్లో ఒకటి కనిపిస్తుంది కదా, ఇది మాత్రం హైలైట్ అసలు సూపరు. ఎవరైనా ఎక్కడైనా కాంప్రమైజ్ అయినా ఒక ఫోటో తీసుకోవడానికి, ఒక సెల్ఫీ తీసుకోవడానికి కానీ అక్కడ మాత్రం ఎవరు వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా అలాగా సర్లే బాబు ఇక్కడ చాలా జనం ఉన్నారు ఇంకెందుకులే ఫోటో అని చెప్పేసి మేము ఇంకా స్కిప్ చేసి వెళ్ళిపోదాం అన్న టైంకి ఎవరో ఒక మహానుభావుడిలాగా ఒక ఆయన వచ్చి మీరు నలుగురు ఫ్యామిలీ ఫోటో తీస్తాను అని చెప్పేసి ఆయన మా ఫోన్ తీసుకొని ఫోటో అయితే తీశారు. ఈ టైంలో చాలామందికి అనుకోవచ్చు ఫోన్ పెట్టుకొని పారిపోతారా ఏటా అనేసి, అలాగేం లేదు రండి, ఫోటో తీసి చక్కగా మంచి తీశారు. తర్వాత ఇది వచ్చేసి చూడండి ఒక ఫోటో గ్యాలరీ లాగా అవన్నీ పెట్టారంటే ప్యాలెస్కి సంబంధించినవన్నీ కూడా. అలాగే ఇక్కడ మైసూరుకి సంబంధించి అన్ని చాముండేశ్వరి టెంపుల్వి ఇంకా అవన్నీ పెట్టారన్నమాట ఇక్కడ. దాని తర్వాత ఇది వచ్చేసి ఇవన్నీ కూడా పాడేసేవన్నమాట, ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ మనం ఏవైతే you use చేసి పడేస్తామో అవన్నీ ఇలా పెట్టారు. ఏంటి వీళ్ళకి పిచ్చ ఇలా పెట్టుకున్నారా అని ఆలోచించే లోపే ఆ అన్నిటితో కలిపి ఒక ఐటెం అయితే తయారు చేశారు. అంటే మనం పడేసే వ్యర్థాలతో కూడా మనం మంచి మంచి ఐటమ్స్ తీసుకోవచ్చు అనేసి వాళ్ళు చూపించారన్నమాట. ఇది వచ్చేసి ఆ ఒక ఆర్ట్ గ్యాలరీ లాగా. అంటే ఇక్కడ దసరా అనేది బాగా చేస్తారట. దసరా అసలు ఎక్కడ లేనంతగా ఇక్కడ బాగుంటుందట, మైసూర్ ప్యాలెస్లో బాగా చేస్తారంట. ఆ రోజైతే ప్యాలెస్లోకి ఎంట్రీ అయితే ఉండదంట, కానీ దసరా అయితే మాత్రం చాలా చాలా బాగా చేస్తారంట. ఇంకా దసరా థీమ్ ఒకటి, ఇంకా దశావతారం, ఇంకా చాముండేశ్వరి టెంపుల్, ఈ ఇవి మా అవన్నీ కూడా మంచిగా బాగా పెట్టారు. అసలు ఇవి అరేంజ్ చేసి ఎంత బాగా చేశారో. ఇక్కడైతే మాత్రం మా పిల్లలు కూడా బాగా చూశారు. చూడ్డానికి కూడా ఎంతకి కళ్ళకి ఎంత ఆనందంగా ఉందో అసలు. flower show తర్వాత ఇది ఎంత బాగుందో చూడడానికి. ఇంకా నాకు ఇంత మించి ఇంకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే అబ్బాయి అప్పుడు మనం చూసినప్పుడు మర్చిపోవచ్చు, కానీ ఇలా మళ్ళీ కెమెరాలో అది క్యాప్చర్ చేసిన తర్వాత మళ్ళీ చూసుకుంటుంటే అది ఫీలింగ్ వేరేలా ఉంటుంది నిజంగాన. ఇలాంటప్పుడు అనిపిస్తుంది అబ్బాయి ఫో అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎందుకు ఈ ఫోన్లు వచ్చిన తర్వాత మనకి టైమే తెలియట్లేదు, ఏ పని అవ్వట్లేదు అని అనుకుంటాం. ఇలాంటి ఎప్పుడైతే మనం మళ్ళీ చూసుకుంటామో ఆ ఫోన్ ఉండబట్టే కదా మనం ఇలాగ వీడియోలు అవి తీసుకొని చక్కగా చూసుకుంటున్నాం అన్నట్టు ఉంటుంది. ఈ చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ అన్నీ కూడా కన్నడలో రాసి ఉన్నాయి అన్నమాట. కొంచెం మనకి తెలుగు కన్నడ చదవడానికి ఒకేలాగా అనిపించవచ్చు, కానీ మీనింగ్లు అయితే కొంచెం వేరేలాగే ఉంటాయి. మనకి కన్నడ వచ్చేసింది చదవడానికి అని అనుకుంటాం, కానీ మీనింగ్లు అయితే వేరేనండి. ఇక్కడ అన్నీ రాసున్నాయి చూసారా. నాకు ఎలాగుందంటే ఇది బొమ్మల కొలువులాగా అనిపిస్తుంది ఇవన్నీ కూడా. అంటే మొత్తం అన్ని ఫెస్టివల్కి ఈ కర్ణాటక స్పెషల్ ఫెస్టివల్ అన్నిటికి ఏమైతే థీమ్ ఉంటుందో మొత్తం అన్నీ కూడా తీసుకొచ్చారు.
But the giant's wife once again assured him.
ఇంకా ఈ flower show కానీ ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ ఇవన్నీ చూస్తుంటే ఇంకా మైసూర్ మొత్తం తిరిగేసినట్లు అనిపిస్తుంది నాకైతే మాత్రం. అలా అనిపించింది. ఎంత బాగుందో, రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి అన్నట్టు. వాళ్ళు డెకరేషన్ కానీ ఎంత బాగా చేశారు అసలు.
ఇంకా మైసూర్ని అంత బాగా చూపించారు వచ్చిన వాళ్ళందరికీ కూడా. అంటే హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. ముందు ప్యాలెస్ చూసినప్పుడు మాత్రం నేనైతే అప్సెట్ అయ్యాను, వంద రూపాయల టికెట్కి నేను ఏం చూడలేకపోయాను బాబు, సరిగ్గా చూడలేదు చూడలేదు అనేసి. కానీ flower show చూసిన తర్వాత సాటిస్ఫై అయ్యాను, ఫుల్ సాటిస్ఫై అయ్యాను అనమాట. Hundred rupees. Next ఇక్కడ చూసారా, ఇది నాకు ఇల్లా లేకపోతే గుడ అనేది నాకైతే అర్థం కాలేదు. చూడడానికి ఇది ఎప్పుడో అప్పట్లో ఇల్లులాగా నాకు అనిపించింది. చక్క పూరి గుడిసె గడ్డిల్లు అవి ఉండే కదా, అంటే అడవిలో ఇల్లాగా భలే అనిపించింది. కానీ ఇది చూ చూడటానికి అలాగున్నా లోపల ఒక దేవుడు పెట్టేసి ఒక మందిరం లాగా ఉందన్నమాట. ఇల్లా మందిరం అనేది నాకు అర్థం కాలేదు, కానీ టోటల్గా ఈ ఆర్ట్ గ్యాలరీలో ఇది ఒక పెద్ద హైలైట్ అని చెప్పచ్చు. చాలా బాగుంది చూడడానికి కూడా, అన్నీ కూడా ఇంకా లైవ్గా ఉన్నట్టు అనిపించింది ప్రతిదీ చూడడానికి. ఎంత బాగుందో చూస్తుంటే మీకు అనిపిస్తుంది, అబ్బాయి ఎంత బాగుందో అని చెప్పేసి. అది మరి ఇప్పుడు ప్యాలెస్కి ఎవరైనా మైసూర్ వెళ్ళలేకపోతే అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. చక్కగానైతే నేను చాలా వరకు అయితే వీడియో అయితే కవర్ చేశానని అనుకుంటున్నాను. లేకపోతే మైసూర్ వెళ్ళాలని అనుకుంటే ఏమేమి చూడొచ్చు అన్నట్టుగా కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే పెట్టానండి. మరి వీడియో అయితే నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చా లై ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini T V. Thank you, thanks for watching.
Hi, Lidiba.